हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే గేదె బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలండి. అలాగే ఆ వీడియో దగ్గర నుంచి దూరం నుంచి చూపించండి. సో ఇలా చూపించడం వల్ల ఏం కనిపించడం లేదు, మొత్తం బ్లాక్గానే కనిపిస్తుంది, నల్లగానే. సో గేదె దూరం నుంచి దగ్గర నుంచి వీడియోస్ తీసుకోండి. అలాగే ఆ గేదె తాలూకా డీటెయిల్స్, ఎన్నో ఈతది, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్ పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదు. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ అలీఖాన్ అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక్కడ కనిపించే గేదె వచ్చేసి ఇప్పుడు ఈనితే 3 ఈతలు కంప్లైంట్ అయిపోయింది. ఇప్పుడు ఈనితే 4వ ఈతలోకి వస్తుంది. 8 నెలల సూడి కంప్లైంట్గా అయిపోయింది, 9వ నెలలో రన్నింగ్లో ఉందనేసి చెప్తున్నారు. పాల విషయానికి వస్తే రోజువారీగా 12 లీటర్లుగా పాలు ఇస్తుంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా భీమడోలు మండలం భీమడోలు గ్రామం నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి సత్యనారాయణ అండి. ఇప్పుడు ఈంతే 4వ ఈత గేదె 8 నెలలు సూడి అనేది కంప్లీట్గా అయిపోయింది, ఒక 15-20 రోజులు అయిపోయింది అంటున్నారు. 12 లీటర్లు అనేది పాలు ఇస్తుంది. ధర వచ్చేసి 95,000గా బేరం చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసుకునేసి బేరం అనేది చేయండి. 95,000 ఆస్కింగ్ ప్రైస్, 12 లీటర్ల పాలు, 4వ ఈత.